நீங்கிருச்சு <laughs> சாட் <laughs> Ah, aquí Ah. 봐루 <laughs> <laughs> పల్నాడు ఎస్పి కె శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు ఎస్ఆర్కేటి కాలనీలో సుమారు నాలుగు గంట నాలుగున్నర ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటల నుంచి ఏడు గంటల వరకు ఈ యొక్క కాలనీ మొత్తం కూడా ఔటర్ ఇన్నర్ పెట్టి చెక్ చేయడం జరిగింది సుమారు ఒక నలుగురు సిఐలు పద్నాలుగు మంది ఎస్ఐలు దాదాపు సుమారు ఒక వంద మంది మరి మన కానిస్టేబుల్స్ మొత్తంతో ఈ యొక్క చెక్ చేయడం జరిగింది ఈ చెక్ చేసినందువలన సుమారు ఒక నలభై మూడు వాహనాలు ఏమీ కూడా డాక్యుమెంట్స్ లేకుండా ఉండటం జరిగింది అందుట్లో ఒక కారు ఒక ఆటో కూడా ఉండటం జరిగింది అదేవిధంగా సుమారు ఒక పది పదిహేను ఈ క్రోబార్స్ కానివ్వండి గొడ్డళ్ళు కానివ్వండి నైఫ్స్ కానీ కూడా దొరకడం జరిగింది అదేవిధంగా రౌడీషీటర్ యొక్క మూమెంట్సు సస్పెక్ట్స్ మూమెంట్సు ఈ యొక్క కాలనీలో వాళ్ళ యొక్క జీవన విధానం ఎలా జరుగుతుంది ఏమన్నా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఏమన్నా ఇక్కడ షల్టరింగ్ తీసుకున్నారా వీటన్నిటిని కూడా తరోగా చెక్ చేసి ఈ యొక్క కాలనీలో ఇక్కడ కాలనీ వాసులే ఉండాలి బయట ఎవరిని కూడా రానియొద్దని చెప్పేసి కూడా కొంత హితపోత చేయటం జరిగింది కాబట్టి ఇలాంటి చెక్స్ భవిష్యత్తులో ప్రతి కాలనీలో కూడా జరుగుతాయి అదేవిధంగా ఈ కాలనీ వాసులకు కూడా మేము హెచ్చరించేది ఏంటంటే బయట వ్యక్తులను ఎవరిని కూడా మీరు ఇక్కడ రానియొద్దు అదేవిధంగా ఇక్కడ మాకు చాలా కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి ఏంటంటే గాంజాయి కానీ లేకపోతే ఇంకా అసాంఘిక కార్యక్రమాలు అక్కడక్కడ ఎలవ్ చేస్తున్నారని అలా చేసే చేసేవాళ్ళు కానీ మా నోటీస్కి వచ్చేటట్టయితే వాళ్ళ మీద కేసులు రిజిస్టర్ చేయడం జరుగుతుంది కాబట్టి దయచేసి ఎవరు కూడా అనాథరైజ్డ్ వ్యక్తులని మీరు ఎలౌ చేయబాకండి మీ దగ్గర ఉంచుకోవద్దని మరోసారి హెచ్చరిస్తున్నాం భవిష్యత్తులో మళ్ళీ కూడా త్వరలో మళ్ళీ ఇంకొకసారి ఇంకొక చెక్ చేస్తాం అదేవిధంగా ఇంకా నరసరావుపేట చుట్టుపక్కల కాలనీలను కూడా భవిష్యత్తులో ఇదే రకంగా కార్డున చర్చి చేస్తామని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం